సిగ్గుందా నీకని అడుగుతానా? నేను మాట్లాడేది నీతోనే. ఈ వీడియో చూసే నీతో నేను మాట్లాడుతున్నా. నన్ను ఒకడు మోసం చేసినాడు, నేను మోసపోయినా అని ఒక నిన్ను మాట్లాడుతున్నావు, నీకు ముందు సిగ్గుందా? మోసం చేసినోంది తప్పు కాదు, మోసపోయినోంది తప్పు. వాడు మోసం చేయడానికే పుట్టినోళ్ళలాగా ఉంటాడు. ఎవడు దొరుకుతాడా అని ఎదురు చూస్తా ఉంటాడు. ఏ మాట చెప్తే ఆ మాట విని మోసపోయింది నువ్వు. కానీ నీకు ఒక విషయం చెప్పమంటావా? నీకు జరిగే ప్రతి మోసం నీకు ఒక గుణపాఠాన్ని నేర్పుతుంది. జీవితంలో నీకు తగిలిన దెబ్బ ఇంకొకసారి నీకు తగలుకోకుండా ఉండడానికి ఒక నీతిని నేర్పుతుంది. సమాజంలో అందరూ కూడా కుళ్ళుతో, కుతంత్రాలతో, పాపిష్టి ఆలోచనలతో ఎవడు దొరుకుతాడా అని మోసం చేయడానికి ఎదురు చూసే ఒక పాపిష్టి లోకంలో బ్రతుకుతున్నావు నువ్వు. తెలివి తెచ్చుకొని ఎవరేందని నడుచుకున్నట్లయితే నీ జీవితం బాగుంటది. నీ అసమర్థత, నీ చేతగానితనం, నీ స్వార్థం, ఎస్ నీ స్వార్థం, ఏదో ఆశించి ఏదో వస్తాదని చెప్పేసి నువ్వు నమ్మి మోసపోయినావు తప్ప మోసం చేసినందు ఎప్పుడు తప్పు కాదు. దానికోసమే పుట్టి పెరిగిన మోసగాళ్ల మధ్యలో నువ్వు తిరుగుతాండావు. మోసం చేయడం కోసమే బ్రతికే ఆ పాపిష్టి మనుషుల మధ్యలో బ్రతుకుతా ఉండవు నువ్వు. ఇప్పటికైనా జ్ఞానం తెచ్చుకో, తెలివి తెచ్చుకొని ఇప్పటి నుంచైనా జాగ్రత్తగా నడుచుకోవాలని కోరుకుంటూ, నీలా మోసపోయే ప్రతి ఒక్కరికి జరిగిన మోసం గుణపాఠంలా ఉండాలి అని తెలుసుకోవడానికే నీకు ఈ మోసం జరుగుతూ ఉంటుంది. ఇక మీదట ముందు జరిగిన నష్టాన్ని గుర్తు చేసుకోకుండా రాబోయే అతిపెద్ద నష్టాలను తెలుసుకొని ముందుకు వెళ్ళేటువంటి తెలివిగల వాళ్ళలా నడుచుకోండి. పాపం, మోసం విలయ తాండవమాడే పాపిష్టి ప్రపంచంలో బతుకుతాండావు నువ్వు. ఎవడు నిన్ను మోసం చేస్తున్నాడు అని గుర్తించలేని స్థాయిలో నువ్వు ఉన్నట్లయితే బ్రతికినంత కాలం నువ్వు మోసపోతానే ఉంటావు. ఏది మంచి ఏది చెడు అని నువ్వు తెలుసుకున్నట్లయితే నువ్వు బాగుపడతావు. నీ బాగు కోసం, నీ క్షేమం కోసం ఈ వీడియోని నేను అప్లోడ్ చేస్తున్నాను. నువ్వు మోసపోయినందుకు నీకు బాధ ఉంటాది. నిన్ను మోసం చేసిన వాని మీద కసి తీర్చుకోవాలన్నంత కోపము ఉంటాది. ఒకటి గుర్తుపెట్టుకో, కర్మ అనేది దేన్ని వదలదు. నువ్వు ఏదైతే విత్తుతావో అదే తిరిగి కోసుకుంటావు. ఈ రోజున ఒకరు నిన్ను మోసం చేసిండొచ్చు, కానీ తిరిగి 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 బ్రతికినంత కాలం అది వెంటాడుతూనే ఉంటది. గుర్తుపెట్టుకో, నువ్వు పగ తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. కర్మ వాని చుట్టూనే తిరుగుతా ఉంటది. బ్రతికినంత కాలం వాని చుట్టూనే తిరుగుతూ ఉంటది. గుర్తుపెట్టుకో. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయి, లేకపోతే స్క్రోల్ చేయి. Thank you to all.